అందరికీ నమస్కారాలు. జగన్ ప్రభుత్వం రాష్ట్రంలో లక్షా ముప్పై వేల కోట్ల రూపాయలను వివిధ వర్గాల ప్రజలకు బకాయిలు పెట్టి గద్దె దిగింది. ఆ భారం అంతా కూడా కూటమి ప్రభుత్వం పైన పడింది. మరి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థిక శాఖ ఉన్నతాధికారులతో సమావేశం నిర్వహించి రాష్ట్రంలో ఉన్నటువంటి బకాయిల చెల్లింపు గురించి, ఆర్థిక పరిస్థితి గురించి కూడా చర్చించిన తర్వాత సంక్రాంతి పండుగ సందర్భంగా వివిధ వర్గాలకు ఇవ్వాల్సినటువంటి బకాయిల్లో కొంతమేరకు విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం, మరి ఆ నిర్ణయం ప్రకారం వివిధ వర్గాల ప్రజల బకాయిలకు గాను ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలను విడుదల చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం వలన ఆయా వర్గాల ప్రజలంతా కూడా హర్షాతిరేకం వ్యక్తం చేస్తున్నారు. అందులో భాగంగా ఈ బకాయిల గురించి ఒకసారి మనం చూస్తే, ఉద్యోగుల జీపీఎఫ్కు ఐదు వందల పంతొమ్మిది కోట్లు, పోలీసులకు ఒక విడత సరెండర్ లీవ్ బకాయిలు గాను రెండు వందల పద్నాలుగు కోట్లు, సిపిఎస్ బకాయిలకు మూడు వందల కోట్లు, టీడీఎస్ బకాయిలకు రెండు వందల అరవై ఐదు కోట్లు, ఆరు పాయింట్ ఐదు లక్షల మంది విద్యార్థులకు ఫీజు రీఎంబర్స్మెంట్ గాను ఏడు వందల ఎనభై ఎనిమిది కోట్లు, పది లక్షల రూపు బిల్లుల నుండి చిన్న కాంట్రాక్టర్లకు ఆ బకాయిల చెల్లింపు గాను ఐదు వందల ఎనభై ఆరు కోట్లు, అమరావతి రైతులు అదేవిధంగా గన్నవరం ఎయిర్పోర్టుకు భూములు ఇచ్చిన రైతుల యొక్క కౌలు బకాయిలు రెండు వందల నలభై ఒక కోట్లు, విద్యుత్ శాఖలో డిస్కంల బకాయిలకు ఐదు వందల కోట్లు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ప్రాయోజక పథకాలకు ఇవ్వాల్సినటువంటి బకాయిల్లో ఆరు వందల ఇరవై ఏడు కోట్లు, ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్టుకు ఆసుపత్రులకు ఇవ్వాల్సిన బకాయిల్లో గాను నాలుగు వందల కోట్ల రూపాయలు, ఔషధాలకు వంద కోట్ల రూపాయలు, ఎంఎస్ఎంఈ వారికి తొంభై కోట్లు, అదేవిధంగా వివిధ శాఖల్లో నిర్వహణ ఖర్చులకు గాను మూడు వందల అరవై ఆరు కోట్ల రూపాయలను బకాయిలను విడుదల చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఎవరైతే ఈ బకాయిలు పెట్టిపోయారో లక్షా ముప్పై వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి వెళ్ళిపోయినటువంటి పెద్ద మనిషి, అదేవిధంగా ఆ పార్టీ వైకాపా పార్టీ నాయకులు మరి ప్రభుత్వం బకాయిలు చెల్లించలేదని చెప్పి విమర్శలు చేయడం, ధర్నాలకు పిలిపివ్వడం చూశాం. ఇది సిగ్గుచేటు, వారి దివాలా కోరతనానికి నిదర్శనం. కూటమి ప్రభుత్వం ఇచ్చిన అన్ని హామీలు కూడా దశల వారీగా అమలు చేయడం జరుగుతుంది. గౌరవ నారా లోకేష్ గారు యువగళం పాదయాత్ర సందర్భంగా వివిధ వర్గాల ప్రజలకు గాను వివిధ ప్రాంతాల్లో హామీలు ఇచ్చారు. అవన్నీ కూడా ఈ ఐదు సంవత్సరాల లోపల ప్రాధాన్యత పరంగా హామీలన్నీ కూడా నెరవేర్చడం జరుగుతుంది. ఏదేమైనా కూడా ఈ సంక్రాంతి సందర్భంగా ఈ ఆరు వేల ఏడు వందల కోట్ల రూపాయలు బకాయిలు రిలీజ్ చేయడానికి ఆమోదం తెలిపిన గౌరవ ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.